చాలా అంటే చాలా చెట్టు నిండా వచ్చేసాయి. ఇంకేం పని జెస్సీకి జున్నుకి కాయలు తింటూ ఉండడమే పొద్దుకు. చెట్టు నిండా కాయలే కదా. ఒక్క చెట్టు ఉంటే చాలు, ఇయర్లో టూ టైమ్స్ త్రీ టైమ్స్ కూడా కాయలు అనేటివి వస్తూనే ఉంటాయి. ఒక కాయ కోద్దాము. అమ్మో పైన జెస్సీ ఇంకొక కాయ కోసిస్తారా? ఇంకో కాయ తింటానవా? ఓ అందట్లే. జున్ను నీకు కావాలా? జెస్సీ ఏంటివి? ఇదిగో జెస్సీ తీసుకో. పూలు కోసావా? చూడు కాయలన్నీ కింద ఎన్ని పడిపోయాయి అసలు. దా హాయ్ చెప్పు జెస్సీ. నువ్వు లాస్ట్ టైం ఒక వీడియో ఎలా చెప్పావు హాయ్ హాయ్ అందరికీ ఎట్లా చెప్పు?
అందరికీ.
తర్వాత
అంత బాగున్నారా?
అందరూ బాగున్నారు. నువ్వు బాగున్నావు చిత్తల్లి?
బాగున్నా.
ఓకే, ఏం చేస్తున్నావు జెస్సీ? నీకు ఇష్టమైన కూర ఏంటి? ఇట్లరా రా ఇక్కడ. నిన్న చెప్పావు కదా నాకు చికెన్ పప్పు అని. రావాలి చికెన్ సాంబార్. నేను చికెన్ సాంబార్ చేస్తానా. నువ్వే వెళ్ళు జెస్సీ ఎద్దల బండిలో. మా చూడు మా బయట వచ్చింది జెస్సీ, బయట పోయింది. నేను పంపిలా. స్టార్ ఫ్రూట్స్ మొత్తం పూత. ఈసారి కూడా చెట్టు నిండా కాయలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ అంతే, ఫుల్గా స్టార్ ఫ్రూట్స్ అనేవి ఉంటాయి. రాజు నువ్వు ఇస్తారా? కాయ కావాలా? నువ్వు ఎక్కడ? ఇస్తాను అత్త. జున్నుకి ఇష్టం, బాగా తింటాడు.
ఇదిగో అత్త తిను, బాగుంటాయి. వర్షం పడితే కొంచెం పురుగులు పడతాయి కానీ ఇప్పుడైతే బాగుంటాయి.
ఆ, ఇప్పుడు బాగుండాయి.
తిను జున్ను. లాల్ పడుతున్నావు చెట్లకి జియాన్ష్. టేస్ట్ బాగుంది, మంచిది అది. షుగర్ పేషెంట్స్కి ఇంకా మంచిది. జెస్సీ తమ్ముడు ఒకటి తినేసి ఇంకొకటి తింటా అన్నాడు మళ్ళీ. నువ్వు ఫస్ట్దా సెకండ్దా? నువ్వు ఫస్ట్దా సెకండ్దారా? ఓకే, నీకు ఇష్టమైన కర్రీ ఏంటో చెప్పు. నిన్న చెప్పావు కదా ఇష్టమైన కలర్.
కదా.
ఓకే, ఇష్టమైన కూర పువ్వా ఏంటి?
అన్నం.
అన్నం ఇష్టమా? ఓకే, ఇంకొకటి నాన్ వెజ్లో ఏమి ఇష్టము? చికెన్ సాంబార్ చెప్పావు కదా నిన్న.
పెన్ని పిన్ని పెన్ని.
ఏంది పెన్ ఇష్టమా? ఏ స్కూల్ నువ్వు చెప్పు. నువ్వు ప్లే స్కూల్కి వెళ్తావు కదా, ఎందుకు వెళ్తావు నాన్న? ఇంట్లో అతి తట్టుకోలేక స్కూల్కి వేసేసినాం కదా, అవునా? బ్యాడ్. ఇంకా ఇంకేంటి? తమ్ముడు ఉన్నీలే, తమ్ముడు అక్కడ చెట్లకు లాలు పడతాను. నువ్వేమో చెప్పు. ఇంకా తమ్ముడు దగ్గరికి వెళ్ళేకి నువ్వు వెళ్ళేకి అయ్యలేదు నాన్న, అక్కడ కంచె వేసేసిందిలా, వెళ్ళేకి అవ్వదు. రా నాన్న, పైన తేనెటీగలు ఉన్నాయి నాన్న మన చింతమాన్లో, అవి కరిచేస్తే అప్పుడే చూసావు కదా మొత్తం పైకి లేసేసినాయి. మళ్ళీ చిన్నపిల్లల్ని కరిస్తే ఏమవుతుంది చెప్పు?
అబ్బు.
మళ్ళీ ఎందుకు పడేసావు జెస్సీ? కాయలు అట్లా వేస్ట్ చేయకూడదు నాన్న, ఎవరికైనా ఇస్తే తింటారు కదా.
చింతకాయ చింతకాయ చింతకాయ.
చింతకాయలు లేవు, అయిపోయింది సీజన్.
అంది.
లేరు. నానా అది అమ్మమ్మ ఎరువు అవ్వడం కోసం అంతా వేసింది. దా వద్దు రా నాన్న. జెస్సీ దా.
అబ్బు ఉంది.
అవును మన చెట్లు తిన్నాను ఏదో ఒకటి పొట్ట నిండా.
బూబు వస్తుంది.
నిమ్మకాయలు కోసేదమ్మా నిమ్మకాయలు. నిమ్మకాయలు తెంచుకుండేదా? ఇదేనా? బాగున్నాయి, జ్యూస్ చాలా ఉంది. ఒకటేస్తేనే అయిపోయింది అన్నిటికీ. చాలా ఇయర్స్ అయింది ఈ చెట్టు నాటి, రాలేదు రాలేదు అని కోసేద్దాం అనుకుంటే ఫైనల్గా చెట్టు నిండా కాయలు వచ్చేసాయి. ఇక్కడ చిన్న చిన్ని కాయలు ఉన్నాయి. తిను జియాన్ష్. <laughs> ఇక్కడంతా పూతుంది, ఇంకా పూత పింజలు సమ్మర్కి అసలు ఫుల్గా ఉన్నాయి లెమన్స్ అయితే. కనకాంబరం చాలా జున్ను భలే ఎండగానే. అవకాడో జియాంష్ చిన్ని నీ బుడ్డి వద్దా? జియాంష్ జెస్సీ ఏం మాట్లాడుతున్నావు అమ్మమ్మతో? జెస్సీ నీకు ఎవరంటే ఇష్టం? జెస్సీ నీకు ఎవరంటే ఇష్టము? జెస్సీ
అమ్మ
చెప్పు. చింతకాయ తింటానమ్మా. ఆ చింతకాయ చూడు మాడ, దాని లోపల పురుగుంది.
తినా తినా చూద్దాం.
జెస్సీ తినకూడదు నాన్న, ఇప్పుడు సీజన్ కాదు. ఇంట్లో ఉండేది తినొచ్చు,
ఇదే ఇంగలేవు అయిపోయింది.
చెట్లో ఉండేది తినకూడదు నాన్న, పురుగులు పడి ఉంటాయి.
పడేసేయండి పాలు. అందుకే పడేసేయండి, పడేసి పడే తీసొద్దామా? తీసేద్దాం దాన్ని. ఉంచి ఉంచి చాలు, ఉంచి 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 చిక్కనల్లా ఉంచేయండి దాన్ని.
జెస్సీ
ఇంకో
గింజ తినకూడదు నాన్న. నువ్వు అక్కడ వేసినావు అనుకో తమ్ముడు అది మళ్ళీ ఏమో అనుకుంటాడు గింజ.
ఆడ ఉంచేపు.
<laughs> ఆమా తినేసావా? తిని తిని తిన్నానా. ఏమనింది పక్కింటవ్వా?
ఆవు
జియాంష్ ఎవరిది? ఎప్పుడత్తా ఆవు చచ్చిపోయిందంటే? అయ్యో ఏ ఆవు?
చల్లా
అయ్యో ఎందుకు?
ఏమైంది తెలియదు నాయనా. తెల్లారు ఐదున్నర కాడ మేము పట్టుకున్నాడా, అది బీచ్లో కట్టేసినాడా,
పాపం ఆవు చచ్చిపోయిందంట నాన్న,
ఆకులు తీసుకుంటా ఆకులు
ఆవు చచ్చిపోయిందంట పాపం కదా.
మళ్ళీ పడేసి పడేసి.
బీచ్లో కట్టేసినాడా. మళ్ళీ ఆరున్నరకు ఏమో వచ్చినాడు, మళ్ళీ పోతాను మార్చి కట్టేసుకున్నాడు. సురేష్ వాడు చేస్తాడు, ఊట్లో కట్టేసినాడా. మళ్ళా అన్నం ఎత్తుకుని అన్నం ఎత్తుకోమినా తిన్నాడు.
ఏమన్నా జారి పడిపోయిందో ఏమో పాపం.
మళ్ళీ అవి మార్చి కట్టే వస్తానని పోయినాడు. ఆరికి కడుపు ఉండిపోయింది.
అయ్యయ్యో ఏమన్నా తినేసిందేమో పాపం.
అంతలేకలా తినిందా నైనా ఏదో పురుగు.
అయ్యయ్యో
మనము పాము కరిస్తే మనుషులకు పురుగు వస్తాను నోట్లో, అటు పురుగు ఒకసారి అంత గిల్లు గిల్లు కట్టేసి తెల్లగా.
ఆ. అయ్యయ్యో పాపం.
సరే మళ్ళీ డాక్టర్కి అందరికీ ఫోన్ చేస్తే మామిడికాయలు తిని మేము పోతారు, మామిడికాయ తినే ఉంటాం.
ఉమ్. ఉమ్. యాడైనా వేసి నిందా కాట ఏమైనా అత్త?
ఆడ లేక కాట ఏడ కనుక్కున్న పొద్దున కనుక్కుంటారా?
ఆ. పాపం. అవునా చచ్చిపోయిందంట పాపం. జియాన్ష్ పక్కింటి పక్కింటికి వెళ్ళినావా?
ఎంత ఆవో మంచి మర్చిపోవాలంటే మర్చిపో.
అవునవును.
పెద్ద మాకున్నప్పుడు కూడా
పెంచి
స్పూన్
బాధపడలా నేను.
ఉమ్. పెంచి పాపం మూగజీవాలు కదత్తా.
స్పూన్ అంటే స్పూన్ అంట. ఏ అంటాడు
చేతిలో సపోటాసు.
అది బిడ్డ కన్నా ఎక్కువ తాకినా నేను.
ఆ, అంతే కదా.
ఇప్పుడు కూడా బాలే బాధ అయిపోతున్నాడు పోతే కదా.
ఆ.
ఆడేసింది కూడా అసలు.
మీరు ఆడెందుకు వేసినారు?
దూరంగా
ఆడికి చేసింది.
ఇరవై నాలుగు గంటలు ఆడుండోళ్ళే కదా, గుర్తు వచ్చేస్తుంది.
ఉమ్.
నేనేం చెప్పేది?
బాధ వేస్తుంది పాపం.
ఈ ఆవును పట్టుకొని పోతే అది వెనకంటే పరిగెత్తుకు వచ్చేసింది మంచిగా నేను పెట్టాను అది.
అరుస్తా ఉంటుంది. ఉమ్. ఉమ్. పాపం ఒక జతలో ఉన్నాయి కదా అంతే.
అక్క చెల్లెలే రెండు.
సాయి
అందుకే
ఏం బాధపడినాడో మేము మామూలు అయితే
పడేసాడా?
అంతే కదత్తా.
ఏడ్చుకున్నాము ఇద్దరు.
ఉమ్.
చేస్తాను ఇంకా.
ఉమ్. ఇంకేనానా జున్ను? ఏమ్మా జెస్సీ, నువ్వేం చేస్తున్నావు? తిన్నావా? నువ్వేం తింటున్నావు? పొద్దుకు చింతపండు తింటే బ్లడ్ ఏమైతుంది తెలిసినా? గబ్బైపోతుంది బ్లడ్, తెలుసా నీకు? ఏం కటింగ్ నువ్వు చేపించుకోండిది?
Mushroom cutting.
ఓ అమ్మో, మష్రూమ్ కటింగ్ సూపర్ నాన్న. ఎవరు చేశారు?
నాన్న.
ఉమ్, అవునా? ఆ, ఇంకా
ఇంకా ఏం లేదు.
నాన్న కట్ చేసినాడా? పార్లర్లో వాళ్ళు కట్ చేశారా? నువ్వు న్యాచురల్స్కి వెళ్ళినావా?
ఏమా
ఆంటీ చేసిందా, అంకల్ చేశాడా?
మనం వద్దు ఏమొద్దు, ధ్యానం చేసుకుంటాం లోపలికి.
అంకల్.
ఉమ్, అంకల్ అవునా?
ఎవరితో అన్ని తినేస్తారు.
నువ్వు స్కూల్లో ఏం చేసావురా నిన్న?
రా
ఉమ్, చెప్పు,
రానా
ఏం చేసావురా?
ఏంది
ఉమ్,
పోతూ పడిపోతూ
స్కూల్లో ఏం చేసావు
స్కూల్తో నీకేం పని?
వాడి బిడ్డ
ఆడబిడ్డ.
చెప్పాలి. నేను చూడు సపోటా తింటాను, నువ్వు చింతపండు తింటాను, నేను ఫ్రెష్గా చెట్లు తింటాను. ఉమ్?
పడాలి.
ఊరికి
లే ఉండాలి.
కనపడకన్నంతే
నిన్న ఏందో అవరికిరని చెప్పి అవి ఉంది
పులుపు లేదా? అట్లా తినకూడదు జెస్సీ. ఏయ్
పట్టుకో
అయ్యి పిల్లలు
ఏంది అట్లా తింటున్నావు?
నాన్న పట్టుకో.
అట్లే పోయినారా? అదే
ఏం అట్లా చేస్తాండే నువ్వు?
పుంగనూరు దగ్గర పరిసలు
చెట్లో ఇంకా ఉన్నాయేమో చూద్దాంపా, ఇంకా రెండు కాయలు
ఆడ
మళ్ళా
తెంచుకుందాం.
ఓహో రాత్రి ఆటో వచ్చింది.
పదకొండు అయిపోయింది.
నీకేం కావాలి?
పదకొండుకి అయిపోతుంది పరిచయం.
జున్ను జున్ను
నిన్న దోశ
నిలిచాక
జున్ను
దోశకి వెళ్ళిపోయి
పొద్దున్నేనా?
నేను ఇప్పుడు కూడా దోశకే పోతుంది.
సపోటా తింటావు చిని?
నాన్న స్లోగా దిగు నాన్న, స్లోగా స్లోగా దిగు, స్లో.
జెస్సీ జాగ్రత్తగా వెళ్ళు. రా, కాయ ఇస్తారా జెస్సీ?
అదేంటి అసలు అట్లా తింటారు ఎవరన్నా? ఒకేసారి స్పూన్కి వచ్చేయాలి బిడ్డకే. బాలయ్య అది బాలే ఉంది, ఇది బాలే.
తిను. ఆయనకు అవి వాటర్ యాపిల్స్ బాగా నచ్చినాయి.
అవి బాగా నచ్చినాయి. మళ్ళీ ముందు ఒక కాయ తిన్నా తిన్నాడు, మళ్ళీ ఇప్పుడు కాయ.
తిను తిను పోనీ, అదైనా తిను స్వామి. తిండి ఎట్లా తిండా? ఏ ఏం మీరు చేస్తాను ఇట్లైనా తినేది?
వాళ్ళ అమ్మనే వేస్తారు.
ఏయ్ అన్నీ అటు కొరికి వారేస్తారు ఎట్టగేమి.
జియాన్స్ ఇదిగో ఒకటే ఒకటే తినాలా? ఏమి నీ చేతిలో ఉండే తిను.
ఆ స్పూన్ ఆడబడి పామ పదమ్మండి.
నీ చెట్లు అడిగమా?
దీంట్లో పెట్టా, టేస్ట్ బాగుండే చాలా.
బాగుంది.
మన గోళ్ళు అన్ని తినేస్తాను పిరికాడ వేస్తే వీళ్ళు వస్తారనే మళ్ళా
మా ఎప్పుడు కానీ మనం ఇంట్లో కానీ నాటుకుంటే మందులు కొట్టం కదా, బాగుంటాయి టేస్ట్.
ఆడు కొట్టాడు మా కొట్టాడు. మొన్న ఆడ మా అన్న అల్లుడు అని బెరికేస్తున్నాడు. ఈ వారగా ఈ వారగా పెట్టింటే ఈ వీళ్ళు ఉన్నారు అబద్ధాడు ఎత్తుకోమని అనుకుంటే ఈ అమ్మ మారింటి అట్లా వస్తాడు ఇద్దాం అనుకుంటే వీళ్ళు అట్లా వెళ్ళిపోయినారు.
జున్ను
మళ్ళీ ఆడ వేసింటే మేమే తినేసినాం.
మా చిన్నత్తోళ్ళు ఇంకా భలే ఉంటాయి. వాళ్ళు ఒక చెట్టులోనే దాదాపు ఒక రెండు సంచులు పెద్దవి ఇంత ఇంత.
మళ్ళీ నేనే మధ్యాహ్నం పూట అప్పుడు రెండు అప్పుడు రెండు తినేసింటుంది.
తింటే బాగుంది.
మళ్ళీ నిన్న నాలుగేళ్ళు ఆడ అట్లే పెట్టింటే
నిమ్మకాయలు అయితే వాళ్ళకి ఒక టన్ను కాయలు కాస్తాయి. భలే కాయలు, ఇంత సైజు. ఇవి కూడా రెండే రెండు చెట్లు ఉన్నాయి. ఫుల్ అమ్మరు, పార్సల్ పోతాయి.
అవునులే నైనా,
బుజ్జు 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 బుజ్జు
మేము కూడా ఎప్పుడు నీళ్ళు ఉంటాయి కాబట్టి
జియా ఏం ప్రాజెక్ట్ దగ్గరే కదా, శాంతం కాబట్టి నీళ్ళు పోయాల్సిన అవసరం కూడా లే.
నీళ్ళు ఉంటాయి నైనా. ఎందుకు నైనా నీళ్ళు పోయిల్లా వానకాలం నట్టుంటే బతికారు.
ఎండయ్యా
టమాటా చెట్లు నాటాం.
వస్తున్నాయి అత్త,
లేదు,
ఆయరకు రేట్ వస్తుందిలే.
ఏమైంది?
ఎట్లానైనా మనం చేసే పని చేయాల.
జియాన్
ఉంచి అది పట్టు తీసేయి.
ఇప్పటికే లక్ష ఇరవై వేలు ముప్పై వేలు.
అవుతుందిలే అత్త. అసలు రేటే లేదు. మా డాడీకి అయితే పూరా లాస్, మాకు లాస్ ఆడ. మాకైతే పాపము పిడుగులు పడినాయి, కాయలంతా ఊసిపోయినాయి ఒక్క రోజులోనే.
వడగండ్లు పిడుగులు కాదు.
అదే వడగండ్లు పడినాయి, కాయలంతా ఊసిపోయినాయి.
వెళ్దామా?
జియాన్ష్ ఎవరు అక్కడ?
పోదాం పోదాం రామా
జియాన్ష్
మారే చలి జ్వరం వచ్చేస్తుంది కదా, పట్టుకునే వచ్చా.
అంటే ఆడ అంత అత్త ఏం చేయడత్తా
అప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతావా?
అసలు. ఇప్పుడు ఇంట్లో అసలు లే, పొద్దుకో ఆఫీసే, నైట్ పది పదకొండుకి వస్తాడు.
పాపం రావడం కూడా
అంతవరకు ఈయన నా ముఖమే పొద్దుకు చూసి చూసి బోర్ కొట్టి ఏడుస్తాడు.
ఇంకా నిద్ర టైం ఆడుకొని వస్తుందా?
రోజు ఫోన్ చేస్తే గయ్యి గయ్యి అని అరుస్తాడు. మరింటి ఫోన్ చేస్తాడు. పాలంట రామా,
ఎక్కడ జున్ను? వెళ్ళండి.
పోదాం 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 వస్తావా?
బాయ్ బాయ్ జున్ను కన్నమ్మా బాయ్ చెప్పమ్మాకి.
బాయ్ చెప్పమ్మా.
Okay bye. ఇంకొద్దా కాయలు? అమ్మ తినేస్తుంది అన్ని సపోటాసు. మా సపోటాస్ అమ్మ తినేస్తుంది. ఎట్లా నీకొద్దా? కావాలనా వద్దా జున్ను? అవునా? కాయ కోసిస్తా ఉండి ఇంకా ఒకటో రెండు నాకు కావాలా. నేను కోసుకోండి, మీరిద్దరు తినేసినారు. జియాన్ష్ దాంట్లో లేవు నాన్న, పైన ఉన్నాయి. ఇంకా పచ్చివేలే అంతా. ఏడా
పైన సపోటాల్లో ఒకటి కూడా ఇంకా అన్నీ పెరికేసి మిద్దిపోతుంటారా?
అవి అందట్లే, పైకి ఎక్కాల ఎండకి అన్నీ ఇంత పైకి వెళ్ళిపోయినాయి ఎందుకో. అప్పుడు కొమ్మలు కొట్టేసిందిలే దానివల్ల కదా.
ఈసారి ఇటు కోసేస్తే ఎగురుస్తుంది.
కోసి వాటికి అంత పెద్ద చెట్టు ఎవరైనా కోస్తారమ్మా? ఉప్పుడిగా
సపోర్ట్ చెట్టు కాయలు కాయలు సరిగ్గా రావడం ఇది కొమ్మ అట్లా
ఉప్పుడిగా ఉప్పుడిగా.
ఇది నిన్న కట్టెత్తుకొస్తావా? మటన్ కోసం మళ్ళీ ఎత్తుకునిరా. మటన్ సైకిల్ చేసిన మటన్
జియాన్ష్ నీకొద్దు ఇంకా.
పూలు చూస్తుందా? మటన్ రామో ముట్టించాలి ఉంచుకోవాలా.
వడకి వేయమా. చిల్లకలకాయ మాకు మిగిలితే. జెస్సీ పూలన్నీ కోసి పెట్టేసి వెళ్ళిపోయినావే.
జెస్సీ చాలా హెల్దీగా వస్తాయి కనకాంబరాలు. వామాకు. Tube lights, tube lights. ఈ మొలకొచ్చింది తమలపాకు. వేరొకటి తెంపుకొని నాటినా కూడా వచ్చేస్తుంది. Thank you so much for watching. Thank you so much for joining this live and supporting me. Thank you.